Talupulamma ఆలయ హుండీల లెక్కింపు శుక్రవారం జరిగింది. 49,58,455 రూపాయల నగదు, 59.20 మిల్లీగ్రాముల బంగారం, 1 కేజీ 156 గ్రాముల వెండి వస్తువులు ఆదాయం వచ్చినట్లు అసిస్టెంట్ కమిషనర్ విశ్వనాథరాజు తెలిపారు.
అధికారుల పర్యవేక్షణలో తలుపులమ్మ ఆలయ హుండీల లెక్కింపు శుక్రవారం జరిగింది. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పెనుమత్స విశ్వనాథరాజు, అన్నవరం దేవస్థానం ఏఈఓ ఎం మంజులాదేవి ఇతర అధికారుల పర్యవేక్షణలో ఈ లెక్కింపు నిర్వహించారు. 71 రోజులకు గాను హుండీల ఆదాయాన్ని లెక్కించగా 49,58,455 రూపాయలు, 59.20 మిల్లీగ్రాముల బంగారం, 1 కేజీ 156 గ్రాముల వెండి వస్తువులు ఆదాయంగా లభించినట్లు అధికారులు తెలిపారు. శ్రీవారి సేవకులు నాయి బ్రాహ్మణుల చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ సిబ్బంది ఈ లెక్కింపులో పాల్గొన్నారు.